ఓం నమ శివాయ, సర్వం శివం. మన భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయంటారు కదా, మరి జ్యోతిర్లింగం అంటే తెలుసా మీకు? అసలు అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసా? ఈ రోజు మనం జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడున్నాయో, జ్యోతిర్లింగం అంటే ఏంటిదో తెలుసుకుందాం. జ్యోతిర్లింగం అంటే శివుడు తేజోమయమై లింగ రూపంలో దర్శనమిచ్చిన ప్రదేశం. జ్యోతి అంటే కాంతి లేదా తేజస్సు అని అర్థం. అంటే లింగం అనేది శివునికి చిహ్నం. భారతదేశంలో మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ప్రతి ఈ జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని ప్రతి శివ భక్తుడికి ఉంటుంది. మరి అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తాను. ఒకటి సోమనాథుడు, గుజరాత్ రాష్ట్రంలో సౌరాష్ట్ర ప్రాంతంలోని ప్రభాస్ పటాస్. ఇది తొలి జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. రెండవది మల్లికార్జునుడు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లాలోని శ్రీశైలంలో. ఇది అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. మూడోది మహాకాలుడు, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని, అంటే దాన్ని అవంతి అని కూడా అంటారు. ఇది క్షిప్రా నది ఒడ్డున ఉంది. మరొకటి ఓంకారేశ్వరుడు. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నర్మదా నది తీరాన ఉంది. ఇంకొకటి కేదార్నాథ్. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హిమాలయాల్లో ఉంది. మరొకటి విశ్వేశ్వరుడు, ఇక్కడే విశ్వనాథుడు అంటారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసిలో ఉంది. మరొకటి త్రయంబకేశ్వరుడు. ఇది మహారాష్ట్ర రాష్ట్రంలో నాసిక్ సమీపంలో ఉంది. మరొకటి భీమశంకర. ఇది మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. వైద్యనాథ్, ఇది జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది. మరొకటి నాగేశ్వర, ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. మరొకటి రామేశ్వర, ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. మరొకటి కృష్ణేశ్వర, ఇది మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. అంటే మహారాష్ట్రలోని 3 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఏంటేంటవి? భీమశంకర, త్రయంబకేశ్వర మరియు కృష్ణేశ్వర. మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో 2 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అవి మహాకాళేశ్వర మరియు ఓంకారేశ్వర. తెలుసుకున్నారు కదా. మరి మీరు ఇందులో ఎన్ని జ్యోతిర్లింగాలు చూశారు? ఎన్ని జ్యోతిర్లింగాలను దర్శించుకున్నారు? కమెంట్లో చెప్పండి. ఓం నమ శివాయ, సర్వం శివం.